అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
జనవరి ఇరవై రెండు సోమవారం కులమతాలకు అతీతంగా భారతదేశ చరిత్రలో లిఖింపబడుతుంది. రేపు అయోధ్యలో శ్రీరాముడి విగ్రహ ప్రతిష్ఠ భారతీయులకు పండుగ దినం. జనసేన నాయకులు రామ్దాస్ చౌదరి. మంత్రి ఇలాగా పుంగనూరులో సంబరాన్ని అంటిన తెలుగు తమ్ముళ్ల సంబరాలు. చౌడేపల్లిలో నిర్వహించిన బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ సభకు భారీగా తరలివచ్చిన తెలుగు తమ్ముళ్లు. ఐదు లక్షల రూపాయల విలువైన కర్ణాటక టెట్రా ప్యాకెట్లు స్వాధీనం. ఇద్దరు వ్యక్తులు అరెస్ట్. పోలీసుల దాడుల్లో పట్టుబడ్డ అక్రమ మద్యం. ఫిబ్రవరి మూడో తేదీన మదనపల్లిలో బహుజన రాజ్యాధికార సదస్సు సమాజ్వాదీ పార్టీ ఆధ్వర్యంలో రాజ్యాధికార సదస్సు నిర్వహిస్తున్నట్లు వెల్లడించిన బీఎస్పీ ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్.
ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రపంచ దేశాలలో ఉన్న భారతీయులకు కులమతాలకు అతీతంగా రేపు శుభప్రదమైన రోజు అని రామ్దాస్ చౌదరి పేర్కొన్నారు. ఎన్నో సంవత్సరాల కల లక్షలాది మంది భారతీయుల బలిదానంతో ఏర్పడిన అయోధ్య రామ మందిరానికి రేపు ప్రారంభం జరుగుతున్న శుభ సందర్భంగా రామ మందిర ట్రస్ట్ వారికి Janasena party Rayalaseema co convener Gangarapu Ramdas Chowdary శుభాకాంక్షలు అందజేశారు.
ఆదివారం జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రామ మందిరం నిర్మాణానికి ట్రస్ట్ వారు ప్రభుత్వం నుండి కాకుండా ప్రజల నుండి విరాళాలు సేకరించాలని పిలుపునిస్తే ప్రజల నుండి దాదాపు మూడు వేల ఐదు వందల కోట్లు విరాళాలు భారత ప్రజలు స్వచ్ఛందంగా ట్రస్ట్కి అందించడం జరిగిందన్నారు. చాలా సంవత్సరాల పోరాటం తరువాత, వాదనల తరువాత ఐకమత్యంగా కోట్ల రూపాయలు విరాళాలు హిందూ ముస్లిం సోదరులు అందరూ కూడా పాదయాత్రలు చేసి రామమందిరం నిర్మాణ పనులు పూర్తి చేసుకుని బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ జరగబోతుందన్నారు. కావున రేపు భారతీయులందరూ కులాలకు మతాలకు అతీతంగా భక్తి శ్రద్ధలతో రేపు జరగబోయే బాలరాముడి విగ్రహ ప్రతిష్టను తిలకించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి జంగాల శివరాం, రాష్ట్ర చేనేత విభాగ ప్రధాన కార్యదర్శి అడపా సురేంద్ర, జిల్లా జాయింట్ సెక్రటరీలు సనావుల్లా, గజ్జల రెడ్డప్ప, రామసముద్రం మండలం అధ్యక్షులు చంద్రశేఖర్, రూరల్ ఉపాధ్యక్షులు పురం నగేష్, IT విభాగ నాయకులు కల్లూరు లక్ష్మీనారాయణ, రూరల్ మండలం ఉపాధ్యక్షులు చంద్రశేఖర్, రాజారెడ్డి, గిరి, రూరల్ ప్రధాన కార్యదర్శి జనార్దన్, జంగాల గౌతమ్, ఆదినారాయణ, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలోని హిందువులకే కాదు, భారతీయులందరికీ కూడా కులమతాలకి ప్రాంతాలకి అతీతంగా అందరికీ చాలా శుభప్రదమైన రోజు. ఎందుకంటే కలియుగాబ్ది ఐదు వేల నూట ఇరవై ఐదవ పుష్యశుక్ల ద్వాదశి సోమవారం శా శాలివాహన శకం పంతొమ్మిది వందల నలభై ఐదు ఇరవై రెండవ తేదీ జనవరి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎన్నో సంవత్సరాల కళ, ఎన్నో లక్షల మంది భారతీయుల బలిదానం వల్ల ఏర్పడ్డ అయోధ్య రామ మందిరానికి ప్రారంభ జరుగుతున్న శుభ సందర్భంగా ఈ రామమందిర ట్రస్ట్ వారికి హృదయపూర్వకంగా నేను ఒక భారతీయుడిగా వారికి శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ శ్రీరామచంద్రు ప్రభు పూర్వీకులు ఆయుధ్ మహారాజు జన్మించిన స్థలం కాబట్టే దానికి అయోధ్య అనే నామకరణం చేయడం జరిగింది. కోసల రాజ్యానికి రాజధానిగా ఉంటూ శ్రీరామచంద్రుల వారి కుమారుల్లో ఒకరైన కుశ మహారాజు అయోధ్య మందిరాన్ని, రామ మందిరాన్ని నిర్మించడం జరిగింది. దాని తర్వాత ఏం చెప్పిందంటే కాలక్రమేణా చాలా అంటే మన భారతదేశం మీద ఎన్నోసార్లు దండెత్తి భారతదేశ సంపదను, భారతదేశ సాంస్కృతిక వారసత్వాన్ని ధ్వంసం చేసిన గజనీ మహమ్మద్ మేనల్లుడు సాలార్ మాసూద్ మొట్టమొదటిగా అయోధ్య రామమందిరం మీద దాడి చేయడం జరిగింది. తర్వాత పంతొమ్మిది పదహైదు వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో.
రేపు జరగబోవు అయోధ్యలో రామందిర రామమందిరం నిర్మాణం పూర్తి చేసుకున్నది. శ్రీరామచంద్రుణ్ణి, బాల శ్రీరాముణ్ణి రేపు విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నారు. అందుకు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడికి ఇన్విటేషన్ రూపంలో పో ఇన్విటేషన్ వచ్చింది కాబట్టి అక్కడికి వెళ్తున్నారు. అంతేకాకుండా రెండు సంవత్సరాల ముందే కూడా మా అధ్యక్షులు ముప్పై లక్షల రూపాయలు ఈ రామమందిర దీనికి విరాళం ఇవ్వడం జరిగింది. అప్పట్లో మేమందరూ కూడా విరాళాలు ఇచ్చినాము. ఎందుకంటే ఏదైనా ఒక గుడి కట్టాలన్నా, ఒక దర్గా కట్టాలన్నా, ఒక మసీద్ కట్టాలన్నా కూడా ఒకరి వల్ల కాదు కాబట్టి దేశ ప్రజలందరూ కూడా తన తన వంతు సహాయం సహాయం చేస్తే కానీ, సహాయాలు అందిస్తే కానీ ఏది పూర్తి కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నిర్మాణాలకి మతాలకి కులాలకి అతీతంగా కూడా ఇవ్వడం జరిగింది. హిందువులే కాదు, ముస్లిం సోదరులు కూడా చాలామంది కొన్ని కోట్ల రూపంలో విరాళాలు ఇవ్వడం జరిగింది. ఇది మన భారతదేశం గర్వించదగ్గ సందర్భం. మేము ఒకటే కోరుచున్నాం మదనపల్లి ప్రజలు.
జై శ్రీరామ్. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మన తెలుగు రాష్ట్ర ప్రజలైతేనేమి, మన భారత దేశ ప్రజలైతేనేమి, రేపు ఆ సమయం ఆసన్నమైంది. అయోధ్య రామ మందిరం కల నెరవేరుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. బాల విగ్రహ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట జరగడం జనసేన పార్టీ తరఫున చాలా సంతోషంగా వ్యక్తం వ్యక్తపరుస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
ప్రపంచ నలుమూలల్లో ఉన్న నా హిందూ బాంధవులకు, సోదర సోదరిమణులందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఒక మహత్తరమైన శ్రీ ఒక కార్యక్రమం రేపు అనగా జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగులో అయోధ్యలో చాలా సుదీర్ఘ పోరాటం తర్వాత ఐకమత్యంతో కులమతాలకు ఐకమత్యం సాధించిన ఆ కార్యక్రమమే రేపు జరగబోయే రాములవారి గుడి ప్రారంభోత్సవము. మాకు చాలా సంతోషకరం. ఒక ముస్లిం సోదరుడిగా నేను ఎందుకు సంతోషిస్తున్నానంటే, ఈ భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో ఉన్న ముస్లిం సోదరులు ఇందాక అన్నగారు చెప్పినట్లు కోట్ల రూపాయల విరాళం కాకుండా కుల మతాలకు కుల మతాల మతాలకు అతీతంగా.
మదనపల్లి గ్రామీణ మండలం బసినికొండ గ్రామంలో ఆదివారం సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
పెద్ద సంఖ్యలో మహిళలు దీపాలు నెత్తిన పెట్టుకుని అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకున్నారు. మేళ తాళాలతో ఊరేగింపుగా పుంగనూరు రోడ్డులోని కనుమలో గంగమ్మ ఆలయం వరకు తరలివచ్చి అమ్మవారికి మొక్కుబడులను చెల్లించుకున్నారు. పెద్ద సంఖ్యలో గ్రామస్తులు, మహిళలు ఆలయం వద్దకు చేరుకుని ఆనందంగా సంక్రాంతి వేడుకలను నిర్వహించారు.
ప్రపంచ విప్లవకారుడు కామ్రేడ్ విఐ లెనిన్ శతవర్ధంతిని సిపిఐ మదనపల్లి నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో నేడు ఎస్టీయు కార్యాలయంలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిపిఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఈ సందర్భంగా పిఎల్ నరసింహులు మాట్లాడుతూ ప్రపంచ పెట్టుబడిదారీ వ్యవస్థ మానవ సమాజానికి ప్రమాదమని, ఈ సమాజం దోపిడీ సమాజమని, పెట్టుబడిదారీ సమాజం కొనసాగినన్ని రోజులు దోపిడీ సాగుతుందని, ఈ సమాజం మారితేనే శ్రామిక ప్రజలకు దోపిడీ నుంచి విముక్తి జరుగుతుందని, రష్యా ఫెడరేషన్లో మార్క్సిస్టు విప్లవ పోరాటం పందాతో శ్రామిక పోరాటాన్ని నడిపి సోషలిస్టు సమాజాన్ని స్థాపించి ప్రపంచ పెట్టుబడిదారులు సామ్రాజ్యవాదుల గుండెల్లో వణుకు పుట్టించిన ప్రపంచ విప్లవకారుడు కామ్రేడ్ లెనిన్ అని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిజానికి మించిన అత్యున్నత సమాజం లేదని, ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిజం స్థాపన జరిగితే దోపిడీ రహిత సమాజం నిర్మాణమవుతుందని, దోపిడీ వర్గాలు అడుగడుగునా కమ్యూనిస్టు పోరాటాలను అడ్డుకుంటున్నారని అన్నారు. భారతదేశంతో పాటు వలస పాలన నుండి విముక్తి చెంది స్వాతంత్రం సాధించిన చైనా కమ్యూనిస్టు దేశం అభివృద్ధిలో నేడు ప్రపంచంలో అగ్రస్థానానికి పోటీ పడుతుందని, మన దేశంలో కులం మతం పైన రాజకీయాలు చేస్తూ మనుషుల మధ్య విభేదాలను సృష్టిస్తూ మతవాదులు, పెట్టుబడిదారులు దేశాన్ని దోచుకుంటూ సంపదను ప్రజల నుండి కొల్లగొడుతున్నారని అన్నారు. మహిళా సంఘం జిల్లా కార్యదర్శి సుమిత్రమ్మ, ఏఎన్ఎం రాష్ట్ర నాయకులు లీలావతి. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి కె మురళి, కార్యవర్గ సభ్యులు తిరుమల దేవ, సూరి రెడ్డి, శోభ, ఏఐఎస్ఎఫ్ నాయకులు సీనా, నవీన్, వినయ్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చే నెల ఫిబ్రవరి మూడో తేదీన బహుజన సమాజ్ పార్టీ మదనపల్లి ఆధ్వర్యంలో బహుజన రాజ్యాధికార సదస్సు నిర్వహించినట్లు బీఎస్పీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందల గౌతమ్ కుమార్ వెల్లడించారు. ఈ సందర్భంగా బహుజన సమాజ్ పార్టీ మదనపల్లి అసెంబ్లీకి సంబంధించిన ముఖ్య నాయకులు సమావేశం నిర్వహించడం జరిగింది.
ఈ సమావేశంలో మదనపల్లి బీఎస్పీ నాయకులు హాజరవగా కార్యక్రమాన్ని ఉద్దేశించి బందెల గౌతమ్ కుమార్ మాట్లాడుతూ, ఈ సమావేశం మదనపల్లి మిషన్ కాంపౌండ్ వద్ద గల సిఎస్ఐ జేసీఎం కమ్యూనిటీ హాల్ నందు ఫిబ్రవరి మూడో తేదీన ఉదయం పది గంటలకు జరుగుతుందని, ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా బీఎస్పీ రాజ్యసభ సభ్యులు రామ్జీ గౌతమ్, బీఎస్పీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి మరియు రాష్ట్ర నాయకులు రానున్నట్లు తెలిపారు. బహుజన రాజ్యాధికార సదస్సు రానున్న సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కనుక బీఎస్పీ మదనపల్లి నాయకులు అందరూ కష్టపడి పనిచేసి సమావేశాన్ని విజయవంతం చేయడానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మదనపల్లి బహుజనులకు, ప్రజానికానికి బహుజన రాజ్యాధికార సదస్సుకు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో బీఎస్పీ మదనపల్లి నాయకులు పాల్గొన్నారు.
అసెంబ్లీ స్థాయి ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా రాబోయే ఫిబ్రవరి నెల మూడవ తేదీన C S I function hall mission mission compound పక్కన ఉన్నటువంటి సిఎస్ఐ ఫంక్షన్ హాల్లో బహుజన రాజ్యాధికార సదస్సు పేరుతో ఒక అసం మదనపల్లి అసెంబ్లీ స్థాయి బహుజన సమాజ్ పార్టీ మీటింగ్ జరుగుతోంది. దానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు రామ్జీ గౌతమ్ గారు విచ్చేస్తా ఉన్నారు. రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర కమిటీ విచ్చేస్తుంది. కాబట్టి ఈ సమావేశాన్ని మన అసెంబ్లీ స్థాయి నాయకులు, ముఖ్య నాయకులు వారి వారి గ్రామాల నుంచి పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
ఈ నెల ఇరవై ఎనిమిదిన మదనపల్లిలో వాల్మీకి సంఘం కార్యాలయం ప్రారంభోత్సవానికి వాల్మీకి కుటుంబ సభ్యులందరూ తరలి రావాలని వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ వ్యవస్థాపకులు పులి శ్రీనివాసులు ఆహ్వానించారు. ఆదివారం వాల్మీకి సంఘం కార్యాలయం ప్రారంభోత్సవ ఆహ్వాన కార్యక్రమ నిర్వహణపై స్థానిక నక్కలదిన్న షటిల్ కోర్టులో ప్రెస్ మీట్ నిర్వహించారు.
ఈ సందర్భంగా పులి శ్రీనివాసులు మాట్లాడుతూ వాల్మీకుల విద్య, వైద్య, ఉపాధి, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక, సామాజిక చైతన్యం అభివృద్ధి కోసం నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ వాల్మీకుల అభ్యున్నతికి కృషి చేస్తున్నామన్నారు. మరింత అందుబాటులో ఉండి వాల్మీకుల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలనే ఉద్దేశంతో వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ మదనపల్లి నియోజకవర్గ కార్యాలయాన్ని ప్రారంభిస్తున్నట్లు చెప్పారు. ఈ నెల ఇరవై ఎనిమిది ఆదివారం పిఎన్టీ కాలనీ ఎక్స్టెన్షన్ శ్రీరామ్ నగర్ కాలనీలో ప్రారంభించడం జరుగుతుందన్నారు. ఇకపై వాల్మీకి సంఘం ఉచిత సర్టిఫికేట్లను కార్యాలయంలో పొందవచ్చునని కూడా పేర్కొన్నారు. వాల్మీకుల ప్రధాన డిమాండ్ ఎస్టీ పునరుద్ధరణ కోసం ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. వాల్మీకి సంఘం కార్యాలయ ఓపెనింగ్ కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేసి కార్యాలయ సేవలను వినియోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సద్దల జయసింహ, వలసల మంజునాథ్, నరసింహులు, అరవ నిర్మలమ్మ, వలసల శ్రీనివాసులు, అర్జున్, యనమల రమణ, టి జయరాం, నాగరాజ, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
జనవరి ఇరవై ఎనిమిది ఆదివారం మదనపల్లి అన్నమయ్య జిల్లా నందు వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ మదనపల్లి నియోజకవర్గ వాల్మీకి సంఘం కార్యాలయాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మదనపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి మదనపల్లి మున్సిపాలిటీ, మదనపల్లి పంచాయతీ, మదనపల్లి మండలం, నిమ్మనపల్లి మండలం, రామసముద్రాల మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వాల్మీకి ఈ నెల జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ.
రాష్ట్రంలో చేస్తున్న ప్రతి ఒక్క కార్యక్రమానికి చేస్తున్న వాల్మీకి కుల పెద్దలందరికీ నమస్కారం చేస్తూ, అలాగే ఈరోజు ముఖ్య కార్యక్రమం ఏమంటే.
వస్తాడు. నీకు ఏమి కావాలని, నీ బాధ ఏముందో చేతి నుంచి పది రూపాయలు అయినా పెట్టి నిన్ను కరుణేస్తాడు. మన వాళ్ళకందరికీ చెప్పేది ఒకటే, నమ్మితే అయినా నమ్మండి, లేకంటే మీ ఇష్టం. నేనేం మిమ్మల్ని తిట్టినా తిట్లా ఏమీ లే, మనందరి కోసమా. ఇక్కడ.
ఈ సభాముఖంగా చేరడానికి కారణం ఏమంటే, రేపు నెక్స్ట్ వచ్చే ఆదివారం మన వాల్మీకి సంఘం తరపున ఒక ఆఫీస్ ఓపెన్ చేస్తున్నారు. మన కుల పెద్దలందరూ నిర్ణయించి.
వాల్మీకి సంఘం గౌరవ అధ్యక్షుడిగా వర్క్ చేస్తున్నాను. ఇది ఇదైతే వాల్మీకి సంఘం ఆఫీసు కార్యక్రమం ఏదైతే ఉందో ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం ఉదయం పదకొండు గంటల.
సంఘం ఆఫీసు ఓపెనింగ్ ఇరవై ఎనిమిదవ తారీఖు ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. కావున మన జిల్లాలో ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి వాల్మీకి సంఘం సోదరులందరూ.
ఇరవై ఎనిమిదో తేదీ ఆదివారం పురవంక నందు వాల్మీకి సంఘం ఆఫీసు ఓపెనింగ్.
మేమెంతో మాకంత జనాభా తమాషా ప్రకారం చట్టసభలో యాభై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని, దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలి, జనం మనది బలం మనది, ఏకమైతే రాజ్యాధికారం మనది అనే నినాదంతో కడపలో జరిగిన బీసీ గర్జన సభకు ముఖ్య అతిథిగా పాల్గొన్న బహుజన సేన రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ చందు బీసీల సమస్యల పట్ల ప్రసంగిస్తూ మనకు స్వాతంత్రం వచ్చిన దాదాపు డెబ్బై ఆరు సంవత్సరాలు అయినా ఇంకా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అణగారిన వర్గాలకు స్వతంత్రం రాలేదని, ఇందులో బీసీ కులాలు వెనుకబడి ఉన్నాయని, ఎందుకో ఏమో కారణమేంటో అని, కారకులు ఎవరని మనం ప్రశ్నించుకోవాల్సిన పరిస్థితి ఉందని అన్నారు.
బీసీలకు కేటాయించిన సీట్లు, హక్కులు, నిధులు ప్రభుత్వాలు ఏ దారిన మళ్లిస్తున్నాయో ప్రజలు ఒకసారి ఆలోచించాలని, ఇప్పటికీ అత్యధికంగా ఉన్న బీసీలు గ్రామాలలో కనీస మౌలిక సదుపాయాలు లేకపోవడం బాధాకరమని, రాబో ఎన్నికలు దగ్గరవుతున్న నేపథ్యంలో రాజకీయ పార్టీలు బీసీలకు కూడా హక్కులు ఉన్నాయి, బీసీలకు సమస్యలు ఉన్నాయి, వాటిని బహిరంగంగా చర్చించాలని ఈ వేదికగా డిమాండ్ చేశారు. ఇకనైనా ప్రభుత్వాలు ఆలోచించే విధంగా బడుగు బలహీన వర్గాలు ఉద్యమాలు చేపట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బహుజన సేన రాష్ట్ర కార్యదర్శి కొండుపల్లి ఆనంద్, బీసీ నాయకులు జయశంకర్, ఆటో యూనియన్ నాయకులు రాఘవేంద్ర యాదవ్, అన్నమయ్య జిల్లా సెక్రటరీ రూపక్ నాయక్, ఎస్టీ కార్యదర్శి నవీన్ నాయక్, టౌన్ నాయకులు నగేష్, శ్రీకాంత్, గంగాధర్ పాల్గొన్నారు.
ఏ టికెట్ ఇస్తారు, ఎవరికి ఏ టికెట్ వస్తుంది అని చర్చించుకున్నటువంటి ఈ సందర్భంలో ఈ ఈ సందర్భాల మధ్య ఇప్పుడు రాజకీయంలో వైసీపీ వస్తుందా, టీడీపీ వస్తుందా, టీడీపీ వస్తే ఎవరికి టికెట్ వస్తుంది అని చర్చ జరుగుతున్న నేపథ్యంలో బీసీలకు కూడా హక్కులు ఉండాలి, ఈ హక్కుల గురించి కూడా మాట్లాడాలి అన్ని రాజకీయ పార్టీ అని ఈ చర్చ మధ్య ఈ చర్చ మధ్య బీసీ చర్చగా ఏర్పాటు చేసి బీసీల గురించి చర్చించుకోవాలి, వారి హక్కుల గురించి కూడా ఈ సమాజంలో చర్చ జరగాలి, రాజకీయ పార్టీలో చర్చ జరగాలని ఈ సభ ఏర్పాటు చేసినటువంటి రెడ్డి బాబులకు ప్రత్యేకంగా బహుజన సేన తరఫున మీకు ఉద్యమ జైలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, గమనించాలి, ఎవరి పార్టీ ఎజెండాలు వాళ్ళకు ఉన్నాయి, కానీ
గంగవరం మండలం police station C I Krishnamohan, S I Pratap Reddy పంతొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో బెంగళూరు చెన్నై జాతీయ రహదారి పత్తికొండ సమీపంలో వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా కర్ణాటక నుండి బెంగళూరు వైపు మారుతి ఓమినీ కార్ అతివేగంగా వెళ్తుండగా అనుమానం వచ్చి ఆపి తనిఖీ చేయగా నలభై ఎనిమిది బ్యాగులలో ఐదు వేల కర్ణాటక టెట్రా ప్యాకెట్లను గుర్తించి కారులో ప్రయాణిస్తున్న ఇద్దరిని అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్ కు తరలించి నిందితులను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసినట్లు డీఎస్పీ సుధాకర్ రెడ్డి కేసు వివరాలను వెల్లడించారు.
గంగవరం మండలం కురప్పల్లి గ్రామానికి చెందిన గిరి ఆదేశాలతో కేశవులు, గంగాధర్ బాబు, హరి, మణి, వెంకట్రామయ్య, నందకుమార్ వీరందరూ నంగిలిలో Deepika wines shop cashier Shekhar ప్రమేయంతో తక్కువ ధరకు మద్యం కొనుగోలు చేసి గంగవరం మండలంలోనే కాక పలమనేరు నియోజకవర్గ వ్యాప్తంగా ఎక్కువ ధరలకు అమ్ముతున్నట్లు గుర్తించామని, ఇందులో గంగాధర్, కేశవులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని, మిగిలిన వారి కోసం గాలింపు చర్యలు చేపట్టామని, త్వరలో వారిని కూడా అరెస్ట్ చేస్తామని డీఎస్పీ సుధాకర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ సుధాకర్ రెడ్డితో పాటు సీఐ కృష్ణమోహన్, ఎస్ఐ ప్రతాప్ రెడ్డి పాల్గొన్నారు.
కొద్ది రోజులుగా ఈ గంగవరం మండలంలో ఇల్లీగల్గా కర్ణాటక నుంచి లిక్కర్ తెచ్చి అమ్ముతున్నటువంటి కొంతమంది మీద నిఘా పెట్టడం జరిగింది. దీంట్లో ఈ గంగవరం ఎస్ఐ, గంగవరం సిఈ ఇంకా సిబ్బంది కలిసి ఒక గిరి అనే అతని వ్యక్తి, ఇక్కడ చాలా కేసులు ఉన్నాయి అతని మీద, అతని మీద నిఘా పెడితే అతను ఈ ఓమినీ వెహికల్లో బాక్సులు తెస్తా ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ వచ్చింది. దీనికి సంబంధించి అతన్ని చేజ్ చేసి అయితే అతను బండి వదిలేసి దా వెళ్ళడం జరిగింది. దాంతోపాటు ఒక ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో కేశవులు అనే అతను, గంగాధరం అనే అతను ఇద్దరు దొరకడం జరిగింది. ఈ ఓమినీ వెహికల్ను చెక్ చేయగా దాంట్లో సుమారుగా ఐదు వేల టెట్రా ప్యాకెట్లు కర్ణాటక మద్యం ఉంది. దీని విలువ సుమారుగా ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది. అలాగే ఓమినీ వెహికల్ కూడా ఒక త్రీ ల్యాక్స్ వరకు వర్తుంటుంది. ఈ వీళ్ళు ఎవరెవరికి ఇస్తారు ఏమి అనే దాని మీద వీళ్ళను ఇంట్రాగేట్ చేస్తే సుమారుగా ఎనిమిది మంది దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టుగా తెలిసింది. ఈ గిరి అనే అతని వ్యక్తి మీద కుర్రపల్లి ఇతంది, గంగవరం మండలము. ఇతని మీద ఇంతకుముందు కూడా నాలుగైదు కేసులు ఉన్నాయి. ఇతను చాలా కాలంగా మన
మదనపల్లి పట్టణం సిపిఎం రోడ్ దేవతా నగర్ నాలుగో క్రాస్ లో ఉన్న చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థను ఆదివారం మదనపల్లి వైసీపీ ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్ సందర్శించారు. స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు ఆనంద్ పుష్పగుచ్చంతో నిసార్ అహ్మద్ కు స్వాగతం పలికారు.
చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ స్థాపించి ఇరవై మూడు సంవత్సరాలు అవుతుందని, రెండు వేల రెండు నుంచి రెండు వేల తొమ్మిది వరకు మదనపల్లి, నిమ్మనపల్లె, రామసముద్రం మండలాలను దత్తత తీసుకుని అక్కడ ప్రజలకు కావలసిన ఆరోగ్య, ఆహార, వైద్య సదుపాయాలతో పాటు పర్యావరణ పరిరక్షణ చేపట్టి అంటువ్యాధులు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవడం జరిగిందని అన్నారు. నివారణ కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని నిర్వాహకులు నిస్సార్ అహ్మద్కు వివరించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాతల సహకారంతోనే సంస్థ నడుపుతున్నామని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎటువంటి నిధులు అందలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ administrative director G V S Babu, general secretary Kavitharani, executive director Krishna Charan, కోశాధికారి గిరి జమ్మాల్, చైతన్య సంస్థ సిబ్బంది పాల్గొన్నారు.
ఏంటంటే సొంత పిల్లలకే ఎక్కువ కష్టం ఉంటే చే చేసలేని పరిస్థితిలో ఉంది. అట్లాంటిది పోయి ఈ రకంగా నీడీ పీపుల్కు, నీడీ పర్సన్స్కు, నీడీ ఉండే పిల్లలకు ఈ ప్రకారంగా వాళ్ళు చేసి చేశారంటే చాలా అభినందన అభినందిస్తాను నేను వాళ్ళకు. కానీ ఇప్పుడు దేవుడు నాకేమంటే ఒక అవకాశం ఏమి ఇచ్చాడంటే, ఇంత పర్సన్ ఇంత ముందు జరగలేదు పని, నా చేతుల మీద జరిగిందంటే ఏదో ఒక మంచి కార్యం చేసింది నాకు కూడా ఒక తృప్తి ఉంటుంది. నేను ఖచ్చితంగా మీకు ఏదైనా సైట్.
బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమాన్ని రెండవ రోజు చౌడేపల్లి పట్టణం మరియు గొలుసుల కొరపల్లిలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్న కార్యక్రమంలో తెదేపా మండల అధ్యక్షుడు గువ్వుల రమేష్ రెడ్డి, జనసేన ఇన్ఛార్జ్ చిన్నరాయల్ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు.
మంగళహారతులు, మేళతాళాలతో తెలుగుదేశం ఇన్ఛార్జ్ చల్లాబాబుకు ప్రజలు ఘనస్వాగతం పలికారు. చంద్రబాబు తలపెట్టిన పథకాలు ప్రజలకు చేరాలంటే తెలుగుదేశాన్ని గెలిపించాలని ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇలాకాలో తెలుగు తమ్ముళ్ళు జోరుగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, తెలుగుదేశం, జనసేన అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వార్తను ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.